మతోన్మాదం అంతం, సిజేఏసీ పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు, పెద్దలు, రాజకీయ దురంధరులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వారి కుమారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మాత్యులు మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన వందనాలు, ధన్యవాదాలు, దైవాశీస్సులు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి శ్రీమతి అనితమ్మ గారు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు ప్రెస్ మీట్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క డెత్ విషయమై స్పందించి, సంపూర్ణంగా పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఫ్యామిలీకి మా మీద నమ్మకం ఉంది, అలాగే క్రైస్తవులు కూడా నమ్మకం ఉంది, సమగ్ర దర్యాప్తుకు ఆదేశాలు ఇచ్చాము, నేరస్తులు ఎవరైనా సరే వారిని విడిచిపెట్టం, అది టీడీపీలో ఉన్నా సరే, వైసీపీలో ఉన్నా సరే, జనసేనలో ఉన్నా సరే, బీజేపీలో ఉన్నా సరే, ఏ పార్టీలో ఉన్నా సరే, నేరం ఎవరు చేశారని తేలినా వారిని చట్టంతో బుద్ధి చెబుతాము అని వారు మాట్లాడటం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇది మొదటిసారిగా నేను భావిస్తున్నా. ఒక్కసారి మీరు వినండి.
సార్, ఈ పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి కుటుంబ సభ్యులు ప్రభుత్వ విచారణ మీద నమ్మకం వ్యక్తం చేస్తున్నా కొందరు రాజకీయ ముసుగులో దీన్ని ఒక వివాదం చేద్దామని చూస్తారు. దీన్ని ఎలా కంట్రోల్ చేయబోతున్నారు?
నేను గతంలో కూడా చెప్పాను, మాతో ధీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. పాస్టర్ ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అనేక డ్రామాలు చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరైనా ఉన్నాయి, టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టరు. తప్పు చేస్తే మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది.
సార్, రెడ్ బుక్ కోసమే పోలీసు వ్యవస్థ పనిచేస్తుందని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తున్నారు.
అవునండి, ఎందుకు పని చేయకూడదండి? ఎందుకు పని చేయదండి? రెడ్ బుక్లో ఏముంది? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టను అన్నాను. అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా. చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం, అదే రెడ్ బుక్. యాక్షన్ తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి. గేట్లకి తాళ్ళు కడతాం, ఏం తప్పు చేయనోడి పైన దొంగ కేసులు పెడతాం, అలా ఎప్పుడు చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు, Z+ security ఉందండి. అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి, భలే ఉన్నారు. పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకుంది. పవన్ అన్న క్లాసిఫికేషన్ Z category, Jaganmohan Reddy గారికి Z+. ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి ఆయన వెళ్ళిస్తుంది. ఏనాడు ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమం మేము అడ్డుపడలేదే, పర్మిషన్ కూడా మేము పోలేదే. ప్రభుత్వం చాలా క్లియర్. ప్రజాస్వామ్యంలో ఆయన చెప్పాల్సినట్టు చెప్పుకోనండి, దాన్ని ఎట్లా తిప్పుకోవటం మాకు తెలుసు.
సార్, యువ మంత్రిగా మిమ్మల్ని
అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధి.
విన్నారు కదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మాత్యులు, ఎడ్యుకేషన్ మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు తనదైన శైలిలో పగడాల ప్రవీణ్ కుమార్ గారి డెత్ విషయంలో స్పందించారు. Thank you sir. మీకు యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో పాటు క్రైస్తవ జాతి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే Christian joint action committee CJC నుండి కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి సమయంలో మీరు భరోసాగా మాట్లాడటం ఒక దమ్మున్న నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఈ సమయంలో మీరు కనపండి. మేము ఈ విషయంలో మీరు ఇలాంటి స్టాండ్ మీద నుండి ముందుకు వెళితే ఖచ్చితంగా మీకు మేము అండగా ఉంటాం. మా మద్దతు అన్ని సమయాల్లో మీకు ఉంటుంది. ఈ మీడియా ద్వారా మేము ఇది యథార్థంగా చెబుతున్న మాట దైవజనులుగా. ఎందుకంటే న్యాయాన్ని ఎవరైతే కాపాడతారో, సత్యము పక్షాన ఎవరు నిలబడతారో, యథార్థంగా ఉన్న వాస్తవాలను వెలుగులోనికి తేవడానికి ఎవరైతే పరిపాలన దక్షత కలిగి ముందుకు వెళతారో వారికి అండగా ఉండటం క్రైస్తవులుగా మా బాధ్యత, మా భారం. యేసయ్య మాకు నేర్పారు. నిజంగా నేను చెబుతున్నా, గతంలో బైబిల్స్ తగలబెట్టినా, పాస్టర్ల మీద దాడులు చేసినా, చర్చిలను కూలగొట్టినా, సువార్తను అడ్డగించినా ఏ ప్రభుత్వం స్పందించలా. కానీ అలాగే ఈరోజు మీరు స్పందించడం, రెండోసారి స్పందించడం అభినందనీయం. మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది మీ మీద. మాకు సంపూర్ణమైన నమ్మకం మీ మీద ఉంది. ఎందుకంటే కొంతమంది, చాలామంది రాజకీయంగా లబ్ధి పొందాలని ముందుకు రారు. ఎవరి పక్షాన? క్రైస్తవుల పక్షాన, దైవజనుల పక్షాన, చర్చిల పక్షాన ఎవరు రారు. కానీ మీరు నిజాయితీగా బహిరంగంగా మీడియా ముందుకు వచ్చి ఈ విషయంలో నిగ్గు తేల్చి చెప్పారు. మీకున్న యథార్థతకు మేము దేవుణ్ణి ఎంతో స్తుతిస్తున్నాం. అంతేకాదు, గతంలో గుంటూరులో ఒక చర్చిని కూలగొడితే కేంద్ర మంత్రి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా స్పాట్కి వెళ్ళి పరామర్శించారు. మేము చాలా ఆనందిస్తున్నాం. అలాగే రాజమండ్రి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ ఆదిరెడ్డి గారు కూడా స్పందించి పగడాల ప్రవీణ్ కుమార్ గారి మహిమ దేహాన్ని చూడటానికి వచ్చి మతోన్మాదులకు వార్నింగ్ ఇచ్చారు. మేము నమ్ముతున్నాం సార్, హోంమంత్రి గారు స్పందించిన తీరు, నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించిన తీరు మాకు ఎంతో ఓదార్పునిచ్చింది, ఆదరణ ఇచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది, ఒక నమ్మకాన్ని కలిగించింది. యథార్థంగా చెబుతున్నా, నేను ఇంతవరకు ఈ మత సంబంధమైన విషయాలలో ఏ విధముగా న్యాయం పక్షాన ఉన్నది ఉన్నట్లు నిగ్గు తేల్చడానికి ముందుకొచ్చి బహిరంగంగా మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి మీరేనని నేను నమ్ముతున్నా. కావాలంటే చూడండి, ఎవరో స్పందించలే మా కొరకు, ఎవరు స్పందించలా. మీ ప్రభుత్వం నుండి మీరు రెండోసారి రావటం మేము సంతోషం, మాకెంతో ధైర్యాన్ని ఇచ్చింది ఈ మాట, మీరు మాట్లాడిన మాట. ఖచ్చితంగా యావత్తు క్రైస్తవులు, పాస్టర్లు నారా లోకేష్ గారి గురించి, వారి కుటుంబం గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, హోంమంత్రి గారి గురించి, వారందరి గురించి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వాళ్ళకి నిండైన ఆయుష్ ఇవ్వాలని, ఇంకా పరిపాలనకు అవసరమైన వనరులు దేవుడు సమకూర్చలాగున నలుమూలల నుండి మరి ఆర్థిక వనరులు ఈ ప్రభుత్వానికి వచ్చులాగున వారిచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి, ఒక్కొక్కటి నెరవేర్చడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. వాటన్నిటిని నెరవేర్చడానికి కావాల్సిన ఫండింగ్ దేవుడిచ్చేలాగున ప్రార్థన చేసి వీరును వారి కుటుంబాలు కలకాలం ఉండాలని, క్షేమంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. అంతేకాదు సార్, ఒక పీస్ కమిటీని వేయండి. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు మత సామరస్యత మీద అవగాహన కార్యక్రమాలు మీరు నిర్వహించండి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములనే భావనను, సోదర భావాన్ని పెంచే విధముగా ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో ముందుకు తీసుకువెళ్ళే విధంగా ఆదేశాలు జారీ చేయాలి అని మేము కోరుతున్నాం. మీరు మాత్రం చేయగలుగుతారని నమ్మకం ఉంది, మీరు చేస్తారన్న నమ్మకం ఉంది. ఈ సందర్భంలో ఒక మాట చెప్తున్నాను నేను, ఇంకోసారి మనం అందరం కూడా ఈ విషయం మీద ప్రార్థన చేసి ముందుకు వెళ్దాం. ఆల్రెడీ మీడియా వారు కూడా ఉన్న వాస్తవాలు వెలుగులో తేవటానికి ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది. గౌరవ పోలీసు వారు కూడా స్పందించి ఇప్పుడు సిఐడికి అప్పచెప్పి సిఐడిలో గౌరవ ఎస్పీ మోజెస్ గారిని ఈ ఎంక్వైరీ ఆఫీసర్గా ఈ ప్రభుత్వం వేసినందుకు కూడా వార్తలు వస్తున్నాయి. దేవుని ఎంతో స్తుతిస్తున్నాం. సంపూర్ణ నమ్మకం ఉంది, ధైర్యం ఉంది మాకు. ఇప్పుడు ఖచ్చితంగా ఏదైతే పగడాల ప్రవీణ్ కుమారు అని భావించబడుతున్న బుల్లెట్ మీద ఉన్న వ్యక్తి ఆయన పగడాల ప్రవీణ్ కుమార్ కాదని చెప్తున్నాం. కొన్ని వీడియోలు ఏఐ ద్వారా మార్ఫింగ్ చేశారని చెప్తున్నాం. ఇప్పుడు ఆ కోణంలో దర్యాప్తుకు ఆదేశించినట్లు మేము కోరుతూ, ఎవరైతే పగడాల ప్రవీణ్ కుమార్ గారి మరణాన్ని కూడా హేళన చేస్తూ, ఎగతాళి చేస్తూ, మరి తాగుబోతుగా చిత్రీకరించి కుట్ర చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా ఉక్కుపాదం మోపాలని ఈ ప్రభుత్వాన్ని Christian joint action committee CJC ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.